రాజా, ఈ శరీరం కూడా నాకు గురువే. ఇది నాకు వివేకము వైరాగ్యము నేర్పింది. తల్లి గర్భం నుంచి లోకం విడిచిపెట్టే వరకు నన్నే అంటిపెట్టుకుని ఉంటుంది. దీనితో కొన్ని దుఃఖాలు ఉన్నా కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. చూసారా ఎంత గొప్పగా అయితే. ఇది శరీరమే నాకు గురువు అని చెప్తున్నాడు. ఇది నాకు వివేకము వైరాగ్యము రెండు నేర్పింది. అంటే అసలు భగవద్గీతలో మనం చూసేటట్లయితే మొట్టమొదటి కృష్ణ పరమాత్మ చెప్పేది ఏమిటి అంటే, ఎవరైతే పరమాత్మని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడో అతనిలో పెంపొందించవలసినటువంటి రెండు లక్షణాలు, ఒకటి వివేకము, రెండు వైరాగ్యము. ఈ వివేకము అంటే ఏమిటి? అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు, నువ్వెవరివి, ఎక్కడికి వెడుతున్నావు, ఇనేటువంటి చేసే పని మంచిదా కాదా అనేటువంటి విచక్షణ జ్ఞానము, ఇవన్నీ వివేకం కేటగిరీలోకి వస్తాయి. సో ఆ వివేకాన్ని మనం ఎంతమంది, మనందరికీ ఇవ్వబడింది అది, ఏ అనుమానం లేకుండా మనుష్యులు అనే వాళ్ళందరికీ ఇవ్వబడింది. కానీ ఎంతవరకు దాన్ని, ఆ వివేకాన్ని మనం వివేకయుక్తంగా, అనగా అవివేకులం కాకుండా మనం ఎంతమంది వివేకయుక్తంగా దాన్ని వాడుకుంటున్నాం అనేది ఎవరికి వాళ్ళు బేరీజు వేసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, ఈ శరీరం నాకు ఒక వివేకాన్ని నేర్పింది, తర్వాత అట్లాగే నాకు వైరాగ్యాన్ని కూడా నేర్పింది అంటున్నాడు. సో భగవంతుడు భగవద్గీతలో చెప్పిన రెండవ ముఖ్య లక్షణం మానవుడికి ఉండవలసింది వివేకంతో పాటు వైరాగ్యం ఉండాలని చెప్తున్నాడు. వైరాగ్యం అనగా ఏమిటి? విరాగత్వం అంటే రాగత్వం లేకుండా ఉండడం. రాగం అనగా కోరిక సంబంధించినటువంటిది. మొట్టమొదట్లో ఒక వస్తువును చూడగానే మనకి దాని యందు కామము జనిస్తుంది, కావాలనే కోరిక కలుగుతుంది. వచ్చిన తరువాత దాని యందు రాగం ఏర్పడుతుంది, అంటే దాన్ని విడిచిపెట్ట బుద్ధి అయ్యదు. ఉదాహరణకు భార్య. సో భార్య కావాలని కోరిక కలుగుతుంది, వచ్చిన తర్వాత భార్యను విడిచిపెట్ట బుద్ధి అయ్యదు, రాగం. తర్వాత ఆవిడకి ఏమైనా కాస్త నొప్పి కలుగుతుందేమో, బాధ కలుగుతుందేమో అని చెప్పి భయం, మోహం, దానికి కావటేసి కూర్చోవడం. అంటే కావటేసుకోవడం అంటే వేరే ఉద్దేశానికి వేసుకోవడం, ఆవిడ చుట్టూ ఒక దీన్ని ఏర్పాటు చేసుకుని రక్షణ కవచాన్ని పెట్టుకుని కాపాడుకుంటూ ఉండడం. తర్వాత ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నారు, ఆవిడ వంక దృష్టి సరిగా చూడలేదని కానీ వాడి మీద కోపం, వాడిని చంపేయడానికి కూడా వెళ్ళిపోతాను, నా పెళ్ళం వంక చూస్తావా అని. సో ఇట్లా ఉదాహరణకు చెప్పింది భార్య. అట్లాగే మిగతా వస్తువులు కూడా, ప్రపంచంలో వస్తువు చూసావు, ఆ వస్తువు పట్ల కోరిక కలిగింది, దాన్ని సాధించడానికి పెట్టావు, వచ్చిన తర్వాత దాని మీద రాగం వచ్చింది, తర్వాత దాంతో మోహం వచ్చింది, అది పోతుందనే భయం, తర్వాత పోయినప్పుడు క్రోధం. ఇట్లా మనం దాదాపుగా అన్ని ప్రపంచంలో మనం ఎదురుకుండా వస్తున్నటువంటి వస్తు జాలం అంతటితో కూడా మనము విరాగత్వం లేకుండా మనం రాగంతోనే ఉంటున్నాము. అందుకోసమని మనం ఏమిటి మొట్టమొదటిలో భగవంతుని తెలుసుకోవాలి. నిజమైన మానవుడు భగవంతుడు ఇచ్చినటువంటి వివేకాన్ని వైరాగ్యాన్ని వాడుకుంటున్నవాడు ఏ విధంగా ఉండాలి అంటే కనపడని దాని వెనకాలల్లా రాగంతో పరిగెత్తడం మానేయాలి. అందుకని మా గురుగారు చెప్పినటువంటి తత్వంలో చెప్పబడేది ఏమిటంటే, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే, యోగి కమ్మనేనే వీరాగి కమ్మనేనే, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే, యోగి కమ్మనేనే వీరాగి కమ్మనేనే, నాదు గురుడు నన్ను యోగి కమ్మనేనే. అంటే యోగి అవమంటున్నాడు. అంటే యోగం చేయడం అనగా, యోగం అనగా ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, మనలో ఉన్నటువంటి జీవుడు దేవుడు, ఇదొక గుడి. ఈ గుడిలో పూజారిగా జీవుడు, దేవుడు దేవుడుగాను పరమాత్మ దేవుడుగాను ఉంటున్నారు. వీళ్ళిద్దరు ఈ దేవుణ్ణి జీవుడు ఎన్ని రకాల జన్మలు ఎత్తుతున్నా పూజారిగా ఉండి ఆయన్ని పూజిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క క్రియ సనాతనం ఎల్లప్పుడూ జరుగుతోంది. ఏ దేహంలో వాళ్ళిద్దరు ఉంటే ఆ దేహంలో ఇది జరుగుతూనే ఉంది. మానవ జన్మకు వచ్చాక అసలు దేవుడు ఉన్నాడని తెలుసుకునేది, నేను జీవుడిని తెలుసుకునే జ్ఞానం వీడికి వివేకం ద్వారా ఏర్పడుతోంది. కాబట్టి మానవుడి విషయంలోనే ఈ విషయాన్ని మనం చెప్పడం జరుగుతోంది. మిగతా జంతువులకు అవి తెలుసుకునే అవకాశం లేదు. దేవుడు లేదు, దెయ్యం లేదు, వాడికేం తెలుసు? తిని మస్తు తినడు పోతమే ఒకటి తెలుసు దానికి, ఇంకేం తెలియదు కదా. కానీ నీకు తెలుసు ఏ తోవ పెడితే కరెక్టు, ఏ తోవ పెడితే తప్పు అనే జ్ఞానం నీకుంది. అయినా కావాలని అక్కడేదో దొరుకుతోందని బేవర్స్గా వెళ్ళిపోదామని దాంట్లో తప్పు దోవలోకి వెళ్ళిపోతున్నాం, జరుగుతుంది కదా. కాబట్టి ఇచ్చిన వివేకాన్ని మనం వాడుకోవటం లేదు. వైరాగ్యం పెట్టమంటే ప్రతిదాని ఎందు రాగత్వంతో మనం ప్రవర్తిస్తూ మనకి మనం చుట్టూ సాలి పురుగులాగా మనం సాలె ఇది వేసుకుని దానిలో మనమే బందీలైపోతున్నాం. కాబట్టి కానీ ఆయన తెలివిగలవాడు, జ్ఞాని. కాబట్టి ఆయనకి శరీరాన్ని చూస్తే నాకు వివేకం కలిగింది, వైరాగ్యం కలిగింది అని చెప్తున్నాడు.